శిబి చక్రవర్తి ఒక పావురానికి ఇచ్చిన మాట కోసం తన తొడ నుండి మాంసాన్ని ఎందుకు కోసి ఇచ్చాడో మీకు తెలుసా? శిబి చక్రవర్తి దానం చేయడంలో ఆయన్ను మించిన వారు లేరని లోకంలో అందరూ చెప్పుకుంటున్నారు. ఆ కీర్తి అలా అలా పాకి స్వర్గం వరకు వ్యాపించింది. అప్పుడు ఇంద్రుడు శిబి చక్రవర్తికి ఒక పరీక్ష పెడదాము అని యముడితో కలిసి ఇద్దరు, ఇంద్రుడు పావురంగా, యముడు గద్ద రూపంలో బయలుదేరారు. గద్ద రూపంలో ఉన్న యముడు పావురం రూపంలో ఉన్న ఇంద్రుడిని తరుముకుంటూ వచ్చింది. పావురం అలా అలా ఎగురుతూ వచ్చి శిబి చక్రవర్తి భుజం మీద వాలింది. అప్పుడు నవ్వుతూ చూసిన ఆ శిబి చక్రవర్తి, పావురం నన్ను కాపాడు, గద్ద నుండి నన్ను రక్షించు మహాప్రభో అని అడిగింది. అప్పుడు శిబి చక్రవర్తి అలాగే రక్షిస్తాను అని మాట ఇచ్చాడు. కానీ పావురాన్ని తరుముతూ వచ్చిన గద్ద, రాజా, ఈ పావురాన్ని విడిచిపెట్టు, నా నోటి దగ్గర ఆహారాన్ని నీ వద్ద ఉంచుకోవడం భావ్యం కాదు, నాకు చాలా ఆకలిగా ఉంది, ముందు పావురాన్ని వదిలిపెట్టు అని అడిగింది. శిబి చక్రవర్తి చాలా నెమ్మదిగా, నీకు కావలసింది ఆహారమే కదా, దానికి లోటేమీ ఉండదు, నేను తెప్పిస్తాను అని అన్నాడు. తమరు ఏదో ఆహారం పెడితే నా వల్ల కాదు, నాకు మాంసాహారమే కావాలి, దయచేసి ఆ పావురాన్ని వదిలిపెట్టు అని అడిగింది. సరే, నీకు మాంసాహారమే తెప్పిస్తాను, కానీ ఈ పావురాన్ని మాత్రం వదులు, దాన్ని కాపాడతానని మాట కూడా ఇచ్చాను, ఇచ్చిన మాట తప్పడం భావ్యం కాదు కదా అని అన్నాడు శిబి చక్రవర్తి. ఓహో, నాకు ఏదో మాంసాహారం వద్దు, అయితే ఆ పావురాన్ని వదిలిపెట్టు, లేదా నీ తొడ కోసి పావురం ఎత్తు మాంసాన్ని ఇవ్వు అని అడిగింది గద్ద. అప్పుడు క్షణం కూడా ఆలోచించలేదు, వెంటనే తులాభారం తెప్పించాడు శిబి చక్రవర్తి. నిస్సందేహంగా తన తొడను కోయడానికి సిద్ధపడ్డాడు. అయితే తొడ నుండి ఎంత మాంసం కోసి పెడుతున్నా పావురంతో సరితూగడం లేదు. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అరచేతిలో ఇమిడే పావురం ఇంత బరువు ఉండటమేమిటి, ఇదేం మాయ అని అందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి మాత్రం వెనుకాడలేదు. తాను లేచి నిలబడి, నువ్వు సందేహించకుండా నన్ను తిను, నా మొత్తం మాంసాన్ని నీకు సమర్పించుకుంటున్నాను, నువ్వు పావురం జోలికి మాత్రం వెళ్ళకు, నన్ను తిని నీ ఆకలి తీర్చుకో అని అన్నాడు. శిబి చక్రవర్తి ఔదార్యానికి, దాతృగుణానికి ఇంద్రుడు పులకించిపోయాడు. దాంతో తన అసలు రూపం దాల్చాడు. గద్ద రూపంలో ఉన్న యముడు కూడా అసలు రూపం దాల్చాడు. వాళ్ళిద్దరిని చూసి శిబి చక్రవర్తితో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. అప్పుడు ఇంద్రుడు, శిబి, ఒక పావురం కోసం నీ తొడను కోసి ఇచ్చిన నీ సాహసాన్ని, దాతృత్వ గుణాన్ని, గద్ద నిరతిని నేను ఎలా ప్రశంసించాలో నాకు అర్థం కావడం లేదు. ఆఖరికి మొత్తంగా నిన్ను నువ్వు అర్పించుకోవడానికి సిద్ధపడ్డావు. నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది. అప్పుడు యముడు, ఇంద్రుడు ఆశీర్వదించారు. మహాదాత శిబి చక్రవర్తికి నమో నమః. మరిన్ని వీడియోల కోసం మా lord stories telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.